కాంగ్రెస్ పార్టీ నాయకులకు బుర్రా బుద్ధి ఉంటే హామీ ఇచ్చే విధంగా రైతు రుణమాఫీ చేయాలని వరంగల్ తూర్పు మాజీ శాసనసభ్యులు నరేందర్ అన్నారు. వరంగల్ హెడ్ పోస్ట్ ఆఫీస్ జంక్షన్ లో టీఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతుల రుణమాఫీ పూర్తిగా చేయాలని ధర్నా నిర్వహించారు. రాష్ట్రంలో అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి కేవలం 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ ఉన్న రైతులకే మొదటి విడత రుణమాఫీ చేశారని, ఇంకా చాలా మంది రైతులకు రుణమాఫీ జరగలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 9 నెలల్లో రైతులను విస్మరించారని నరేందర్ ఆరోపించారు.
తెలంగాణ సాధించుకున్నదే కేసీఆర్ గారి నాయకత్వాన నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, అదేవిధంగా నీళ్లు. మరి ఇటువంటి పరిస్థితులలో తెలంగాణ తెచ్చుకుంటే 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వాన బంగారు తెలంగాణ దిశగా తీసుకెళ్తే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రైతులకు రైతు బంధు ఇచ్చుకుంటూ రుణమాఫీ చేసుకుంటూ నడపడం జరిగింది. మరి ఈరోజు ఏం జరిగింది? ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి రేవంత్ రెడ్డి వారి యొక్క కాంగ్రెస్ పార్టీ 35 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి దాన్ని 17 21 లక్షల మంది తీసుకొచ్చి 17,000 లక్ష రూపాయల వాళ్ళకి చేస్తామని చెప్పి 7,000 కోట్ల రూపాయలు పంపిణీ చేసినామని చెప్తున్నారు. ఇంకా దానికి ఇంకొక 2-3 వేల కోట్ల రూపాయలు ఇంకా పూర్తి కావాల్సి ఉన్నది. అంటే రూపాయిని ఆటానా చేసి, ఆటానాలు పావులా చేసి, ఆ పావులలో కూడా 15 పైసలు ఇచ్చి 10 పైసలు సతాయిస్తున్నారు. ఇప్పుడు మీరు గమనించండి, రాష్ట్రంలో రైతులందరూ రోడ్లు ఎక్కిళ్ళంటే ఎందుకు ఎక్కిళ్ళు అన్నది కనీసం బుద్ధి బుర్ర ఉన్నాడు ఎవడైనా కూడా ఆలోచిస్తాడు. మరి మీకు బుద్ధి బుర్ర ఉంటే మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రైతు రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.